Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఈవినింగ్ 4 నుంచి అయితే షూట్ చేస్తున్నాను అనమాట. వీడియో చూడండి, చూసి లైక్ ఇవ్వండి. అంటే మీరు లైక్ ఇస్తేనే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే రెడీ అయ్యాను. మా ఆయన మార్కెట్ పోదామని చెప్పిండు. నాన్న వాళ్ళు ఏమో స్కూల్కి వెళ్ళిపోయిండ్రు. వాళ్ళు వచ్చే వరకు నేను మళ్ళీ రిటర్న్ అవ్వాలి. లేకపోతే ఇంక వాళ్ళు వచ్చి ఇంటికాడ ఒక్కరే అవుతారు. అందుకే తొందరగా మార్కెట్ చేసుకొని అయితే వస్తాను. ఇప్పుడైతే మార్కెట్కి అయితే పోయి వచ్చిన అయిపోయింది. నాన్న వాళ్ళు వచ్చే టైం కూడా అయ్యిందనమాట. వాళ్ళ డాడీ నాన్న వాళ్ళని అయితే తోలుకరానికి పోయిండు. చూసారుగా, నాన్న వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చిండ్రు అనమాట. వాళ్ళ డాడీ తోలుకొచ్చి విడిచిపెట్టి మళ్ళీ తన డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. మొత్తానికైతే పిల్లలు వచ్చే టైంకి అయితే వచ్చేసాను. 10 నిమిషాలు ముందుగానే వచ్చేసాను అనమాట.
అమ్మ, ఈరోజు పానీపూరి చేసినావా?
ఏంది?
పానీపూరి.
పానీపూరి చేయలే, ఇప్పుడు చేస్తా.
అమ్మ.
ఇంకా మార్కెట్కి ఏంటి, ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే ఉండా?
ఎంతసేపు? రాత్రి వరకు చేస్తాను అని చెప్పినా కదా, నైట్ వరకు చేస్తాను. చేస్తాన్నాక చేస్తా.
కంపల్సరీ.
పూరీలు ఏమి పెట్టినామా?
మీరు వచ్చినాక మీరు వచ్చిన
పూరి.
డోర్ గడి పెట్టుకున్నాను.
మేము చేసేస్తాను.
చేసేస్తా అన్నా, ఇప్పుడు కూడా అంటున్నా చేస్తాను. డోర్ గడి పెట్టి నా.
10 రూపాయలు కావాలి, కావాలి.
ఎందుకు 10 రూపాయలు?
రేపు నేను కొనుక్కుంటా.
పొద్దుగల పైసలు తీసుకుపోయినా నాన్న నువ్వు?
ఒక్క రూపాయి తీసుకోవాలా? అమ్ములు తీసుకోవచ్చు. అమ్ములు.
వద్దు, పైసలు తీసుకోపోకూడదు.
ఏవి ఉల్లిగడ్డలు?
అవి నువ్వు జరుగు, తీసి జరుగు. ఇవి
అమ్మ, 10 రూపాయలు, 20 రూపీస్,
పైసలు దాపెట్టుకున్నా, పైసలు ఇవ్వకు.
పోనా నీ తొందర.
10 రూపాయలు, 10 రూపాయలు తీసుకోపోతా, తీసుకోపోతా, తీసుకోపోతా.
ఏ మమ్మీ.
అమ్మ, 10 రూపీస్ అన్న, 10 రూపీస్.
ఇక మామిడికాయ చట్నీ తెచ్చిన అసలు.
మార్కెట్ చట్నీ. ఏ మార్కెట్ చట్నీ?
ఇది కూడా మామిడికాయ చట్నీ.
అమ్ములు, నీతో 20 రూపీస్ అమ్ములు.
చీ అమ్మ, ఈరోజు మంచి డే అన్నట్టున్నా.
వద్దా మామిడికాయ చట్నీ?
10, 20.
మనకు 20 రూపీస్ అన్న.
10, 20.
20 కన్నా 10 ఎక్కువ.
ఇక్కడ ఈ పైసలు మమ్మీ దెబ్బలేస.
10.
ఏ నాని, ఏంది నాని, నువ్వు కూడా అట్లా ఆడుతున్నావు పైసలు?
నేను దాపెట్టు.
అంత వద్దు కానీ ఇక్కడి పొద్దుటిలు బయటప్పుడు స్నాక్స్ తీసుకోవాలి. నువ్వు స్కూల్ కాడ కొనుక్కునేది ఏంది లేదు. ఇక్కడి ఇక్కడి మమ్మీ, నువ్వు ఇక్కడ ఎక్కడి పోయి స్నాక్స్ ఎక్కడి ఏం తీసుకుపోయినావు?
ఈరోజు స్నాక్స్ బస్సులో తిన్నా.
గుడే బిస్కెట్.
ఏ మ్యారీగోల్డ్ అట్లా ఉంచుకొని బస్సులో తిన్నా.
అక్కడి ఓకే, అది రేపు కూడా ఏమైనా స్నాక్స్ కొనిగిస్తాడు.
కొంచెం ఉంటే.
మీరు పైసలు తీసుకొని పోవద్దు స్కూల్కి. పో,
మ్యారీగోల్డ్ కూడా తీసుకోతా.
తొమ్మిది.
కడుకొచ్చుకోపోనాడు.
యో యో.
మళ్ళీ నేను రానని అది అడిగిన.
ఏం అడిగినావు? ఇగో పానీపూరి నీకు నైట్ వరకు చేసి పెడతా అని చెప్పిన నేను. పోయి కాలు చేతులు కడుక్కొచ్చుకోపోనాడు.
చారైనా చేసా.
చారు లేక ఏమంటారు అది, కొత్తిమీర లేకనే ఇప్పుడు మార్కెట్కి పోయి వచ్చినాక చేద్దామని అట్లే ఉన్నా. కొత్తిమీర మళ్ళీ కొత్తిమీర లేనిది వాటర్ ఎట్లా చేస్తారు?
చారుకి కొత్తిమీర కావాలా?
చారు కాదు అది, పానీ పూరి. ఈడ వీడియో తీస్తున్నా. పోపోనాడు, కడుక్కోపోనాడు. నాని కాలేజీలు కడుక్కోపో, నేను పానీపూరికి రిటర్న్ చేస్తాను.
ఏంటిది?
ఇంకా వీడు చూడు, వీనికి ఆకలైంది. కొత్తిమీర స్మెల్ చూసినావు కదరా నువ్వు. కారా పండు, కొత్తిమీర కావాలి కదా నీకు. కొద్దిసేపు ఆగి వేస్తాన్నాక వేస్తారా ఎవరితోనే. అబ్బా
సారీ.
పోండి నాడు, కడుక్కొచ్చుకోపో.
ఇది నాది బుక్.
ఇక నాన్న వాళ్ళు అయితే హోంవర్క్ రాసుకుంటుండ్రు కదా, నేనైతే పానీపూరి అయితే సిద్ధం చేస్తున్నా. ఇంకా లేకపోతే ఇంకా లేట్ అయిందంటే ఇంకా మమ్మీ నా మీద అరుస్తుంది.
అయిపోయింది. ఉందిలే, బాయ్.
అయిపోయిందా నాని హోంవర్క్?
ఒకటి ఉందమ్మా.
నీది మమ్మీ?
పూలవాడిని గుచ్చడం.
ఇక నాన్న వాళ్ళది హోంవర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. నేనైతే పానీపూరి అయితే రెడీ చేసిన, కూర్చున్నారనమాట తినడానికి. మా మమ్మీకి ఇంక ఫుల్ నాలాగానే ఇష్టం అనమాట. ఈవినింగ్ నుంచి దనలాడుతుంది కదా, మొత్తానికైతే కంప్లీట్ చేసేసాను. ఇక వాళ్ళైతే తింటారు. డాడీ వచ్చే,
నేను చెప్పగానే ఏరోప్లేన్ వచ్చింది.
మమ్మీ డాడీ వచ్చారా?
2 సెకండ్లు.
మొత్తం బంద్ చేసి.
ఇడు నేను ఎక్కడ పోతే అక్కడ పోతున్నా.
కానీ కానీ దా.
తినడు కూరగాయలే.
ఏంది?
గిన్నె అయితేనా ఇంకో గిన్నె అయితేనా నీకు వాటర్ పోసుకోనికి?
అది మిగలకూడదు అంతే దోమ.
నాని వాటర్ డాడీ పోసుకుంటాడు.
గిన్నెలు ముందర పెట్టింది.
ఇంకేం చేస్తారు ఇంకా తాగినాడు తాగి ఇంక వాడేసి
మిలుగుతుంది చూద్దాం. అట్లే ఉంచు, అట్లే ఉంచు.
మళ్ళీ అందుకే అట్లే పెట్టినా.
మళ్ళా వస్తే తాతకి నువ్వు తింటే ఇట్లా తాత మంచిది నాన్న.
ఇక మా ఆయన పిల్లలు అయితే తింటుండ్రు కదా, నేనేమో మామిడికాయ చట్నీ తెచ్చిండు. అప్పుడైతే డబ్బా క్లీన్ చేసి సైడ్కి అయితే పెట్టేసినాను అనమాట. దానిలో వాటర్ ఉంటే మామిడికాయ చట్నీ చెడిపోతుంది కదా, అందుకని మళ్ళీ వట్టి బట్టతోనే తుడిచి ఇప్పుడైతే మామిడికాయ చట్నీ అయితే వేస్తున్నాను అనమాట. ఇక వాళ్ళు తిన్నాక నేను కూడా తినేదే. ప్లీజ్ పదే పదే చెప్తున్నాను, వీడియో ఫుల్ వరకు చూడండి, ఒక్క లైక్ వేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.